రైతు కష్టం ఈ పదం కేవలం సినిమాల్లోనూ పుస్తకాల్లోనూ మనకు పరిచయం. కానీ వాళ్ళెవరో, వాళ్ళ జీవితాలు ఏంటో మనకు తెలియదు, అవసరం కూడా లేదు కదా. డబ్బులు ఇస్తే మన నోటి దాకా ముద్దొచ్చి పడుతుంది. అవే డబ్బులు మేమిస్తాం పండించండి అని రైతులందరూ పండించడం ఆపేస్తే ఆకలితో చచ్చిపోతాం మనం. సిటీ బ్రతుకులే కష్టం అనుకుని బ్రతుకుతున్నాం. వాళ్ళలాగా ఒక్కరోజు కూడా కష్టపడలేం మనం. కుటుంబంలో ఒకరు చనిపోతే ఆ కుటుంబానికే శోకం. అదే ఒక రైతు చనిపోతే దేశానికే శోకం. ఊరు, పొలం, విత్తనం పండించడం ఇవే ప్రపంచం అనుకుని బ్రతికే రైతుకి ఏమివ్వగలం? అవసరమైనప్పుడు మన సహకారం తప్ప. అప్పుడు ఏ రైతు ఆత్మహత్య చేసుకోడు. ఇవ్వగలమా?
ఊగే ఊరు ఊరి ఉయ్యాల, ఆ, నేల తల్లి ఒడిలో ఉయ్యాల.